హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ గ్రామంలో వెలిసిన శ్రీ వీరభద్రస్వామి ఆలయం ఉత్తర తెలంగాణలోని ప్రసిద్ధిగాంచింది. అలాంటి ఆలయానికి చెందిన విలువైన భూములు ఆక్రమణకు గురవుతుంటే ఏం చేయాలో, ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితి నెలకొంది. కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయానికి 22 ఎకరాల 39 గుంటల విలువైన భూమి ఉండగా నేడు అది ఆక్రమణకు గురవుతూ వస్తుంది. ప్రతి ఏటా జనవరిలో జరిగే శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు లక్షలకు పైగా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. కానీ జాతర నిర్వహణకు మాత్రం స్థలం కరువైంది. ఆలయ భూములు ఆక్రమణకు గురి కావడంతో భక్తులు సైతం సేద తీరేందుకు స్థలం దొరకడం లేదు. జాతర సమయంలో స్థలం లేక రోడ్డు ఇరుగ్గా మారి భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీరభద్రుడి భూముల్లో పలు ఆక్రమ నిర్మాణాలు వెలిసినా సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఆలయ భూములు సైతం శాశ్వత నిర్మాణాలు వెలుస్తున్నాయి. ఒక పక్క స్థలం లేక జాతర నిర్వహణ కష్టంగా మారుతుంటే దేవుడు భూమిని కాపాడే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ముందుకు కదలని ఆలయ భూములు సర్వే భూములు పరిరక్షణకు కృషి చేయాల్సిన దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు మాత్రం ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. వీరభద్రస్వామి ఆలయ భూములు ఆక్రమణకు గురవుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నా సర్వే ఊసే ఎత్తడం లేదు. గతంలో 2018-19లో నామమాత్రంగానే సర్వే చేపట్టారు. కానీ హద్దులను మాత్రం ఏర్పాటు చేయలేదు. ఆలయానికి సంబంధించిన భూములను కాపాడడంలో దేవాదాయ శాఖ అధికారులు నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నారని పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆలయానికి చెందిన 22 ఎకరాల 39 గుంటల భూమికి నేడు సుమారు 13 నుంచి 14 ఎకరాల స్థలం మాత్రమే ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దేవుడి భూములు సర్వే చేపట్టడంలో దేవాదాయ శాఖ అధికారుల నిర్లక్ష్యంలో ఆలయ భూములు తగ్గుతూ వస్తున్నాయి. సర్వే నెంబర్ 13, 29లో సుమారు 10 ఎకరాల వరకు దేవుని భూమి ఉంది. ఈ రెండు సర్వే నెంబర్లలోనే భూమి ఆక్రమణకు గురవుతుందనే అనుమానాలు ఉన్నాయి. గత ప్రభుత్వం వీరభద్రుడి ఆలయంపై చిన్నచూపు చూసిందని, కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ దేవాలయానికి సంబంధించిన భూములను, ఆస్తులను కాపాడాలని త్వరితగతిన వీరభద్రుడి ఆలయ భూముల సర్వే చేపట్టి స్వామివారి భూములకు రక్షణ కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
దేవస్థాన భూమి 18 గుంటల బాపతి భూమి 13/1/Aలో ఉన్నటువంటి 18 గుంటల భూమి బుక్కల రాజిరెడ్డి, ఎల్లారెడ్డి అనే వాళ్ళు అమ్మిర్రు. 18 గుంటలు మాకిచ్చారు, 18 గుంటలు దేవస్థానానికి ఇచ్చారు. అటువంటి భూమి ఇప్పుడు 8 గుంటలుగా వచ్చింది. దాని మీద భూమి కబ్జాకు గురి కానప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో వీళ్ళు మా హద్దులు మాకు నిర్ణయించేదాకా ఎవలకు పట్టాలు చేయొద్దని ఎందుకు టెంపుల్ వాళ్ళు నోటీస్ పెట్టారు? నాకు సంవత్సరం అవుతుంది, నా సొంత పట్టా భూమిలో నేను ఇల్లు కట్టుకుంటా అంటే నాకు ఆబ్జెక్షన్ చేసి నాకు ఇల్లు కట్టుకునేయకుండా చేస్తాను, నాకు పర్మిషన్ రాకుండా చేసిండు ఈవో సారు. కాబట్టి దేవస్థానం బాబత్ భూమి క్లియర్ ఇచ్చి ఉన్నప్పుడు నాకు ఎందుకు నోటీస్ మండలంలో ఎందుకు పెట్టాలి, నాకు ఎందుకు ఇబ్బంది పెట్టాలి? కాబట్టి దేవస్థానం బాబత్ భూములు కబ్జాకు గురి కాకుండా కాపాడగలరని మంత్రి గారిని సవినయంగా కోరుతున్నాను. నా సొంత పట్ట భూములు ఉన్నటువంటి నా ఇల్లుకు ఆబ్జెక్షన్ చేస్తాను ఈవో సార్. దీన్ని బట్టి ఏంటంటే నాకు దేవస్థానానికి ఉన్నటువంటి భూమి కబ్జాకు గురైన బాపతి బొక్కల భాస్కర్ రెడ్డి దున్నుకుంటాను కాబట్టి అలాంటి భూమిని కబ్జాకు గురి కాకుండా దేవస్థాన భూమి దేవస్థానానికి ఉండేటట్లుగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుల మంత్రి గారికి, టెంపుల్ మంత్రి గారికి, కొండ సురేఖ గారికి సమీనంగా నా తరపున కోరుతున్నాను.
23 ఎకరాలు ఎక్కడెక్కడైతే హద్దులు ఉన్నాయో ఆ హద్దులను ప్రతి ఒక్కటి రాళ్లతో సరిహద్దులతో సహా పాతించి ఏంటిది ఎంఆర్ఓని పిలిపించి తర్వాత సర్వే తోటి సహా సర్వే చేయించి ప్రతి ఒక్క హద్దును వాతించారు. ఇక్కడ ఉన్న మీ వెనక చూస్తున్న దాని ప్రకారం ఆ ఉన్న బోర్డును బోర్డు మీద కలర్ వేసి ఆ ఉన్న బోర్డు ఎక్కడ ఉండాలి అక్కడ ఉండేది. అక్కడ ఆ స్తంభం దగ్గర ఉన్న బోర్డును ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక 10-12 గుంటల భూమిని ఆక్రమణకు గురి చేశాడు. ఇది దేవాదాయ శాఖకు మేము అప్పుడే ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాదుడు లేడు. మేము చేసి గత 3-4 సంవత్సరాలు అవుతుంది. ఆ విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఫిర్యాదు చేసిన విజువల్స్ కూడా మేము ఇవంటే బయట పెట్టమంటే బయట కూడా పెడతాం. కానీ అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ ఇప్పుడున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు అక్రమార్కులను వదిలిపెట్టద్దని మేము కోరుకుంటున్నాం. పొన్నం ప్రభాకర్ గారు కోరుకుంటున్నాం. కొండ సురేఖ మా మేడం దేవాదాయ శాఖ మేడం గారు కూడా మేము కోరుకుంటున్నాం.
ఇదే విషయమై ఆలయ ఈవో కిషన్ రావును సంప్రదించగా వీరభద్రస్వామి ఆలయానికి మొత్తం 22 ఎకరాల 39 గుంటల భూమి ఉందని తెలిపారు. ఆలయ భూములు కబ్జాకు గురవుతున్నట్లు అనుమానాలు ఉన్నాయని దేవాదాయ శాఖ సర్వేయర్, ప్రభుత్వ సర్వేయర్ ఆధ్వర్యంలో ఆలయ భూములను సర్వే చేపిస్తామని చెప్పారు. హద్దులు ఏర్పాటు చేసే విధంగా దేవాదాయ శాఖ నుంచి అనుమతులు తీసుకుంటామని, ఆలయ భూముల్లో ఎవరైనా నిర్మాణాలు చేపడితే వాటిని నేలమట్టం చేసి వారిపై చర్యలు తీసుకుంటామని, ఆలయ భూముల పరిరక్షణకు కృషి చేస్తామని తెలిపారు.
మరి భూమి కబ్జా విషయంలో నా దృష్టికి ఎలాంటి సమాచారం రాలేదు. మరియు గతంలో నేను 1.5 ఇయర్ ఇక్కడికి ఈ దేవాలయం చార్జ్ తీసుకొని గతంలో విధులు నిర్వహించిన ఈవో గారు తాను చూపబడిన భూములు కానీ, ల్యాండ్స్ కానీ, భవనాలు కానీ వారు చూపెట్టిన విధంగానే ఉన్నాయి. ఎటువంటి ఆక్రమణ జరగలేదు నా దృష్టికి వచ్చింది. మరి ఈ పేపరు వచ్చిన వార్తల విషయంలో మా పై అధికారులు నివేదించాను. వారు కూడా టోటల్ దేవస్థానం సంబంధించిన ల్యాండ్ సర్వే చేయించమన్నారు. సర్వే గురించి రిపోర్ట్ రాశాము. మరియు మా మంత్రివర్యుల వారికి కూడా దృష్టి తీసుకెళ్ళాం. వారు కూడా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓకి లెటర్ పెట్టారు.
భూములు సర్వే చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని. మరియు మా దేవస్థానం సంబంధించి ఇప్పుడు పాస్బుక్ ప్రకారంగా మాకు 20 ఎకరాల 24 గుంటల ల్యాండ్ పాస్బుక్ ఉన్నది. మరి ఒక దాత 2 ఎకరాల 15 గుంటలు మాకు ఇచ్చారు. ఆ దాత ఇచ్చిన ల్యాండ్ మాకు దేవస్థానానికి ఎక్కవలసి ఉంది. మరి ఇంకొక సర్వే నెంబర్లో 29 సర్వే నెంబర్లో 20 గుంటల ల్యాండ్ కూడా ఒక భక్తులు ఇచ్చారు. అది కూడా మా టెంపుల్కు పాస్బుక్ ఎక్కవలసి ఉంది. ఇవన్నీ ఎక్కించిన తదుపరి మా సర్వేయర్ వచ్చి సర్వే చేసిన తదనంతరం హద్దులు నిర్ణయించి మంచి పకడ్బందీ ఏర్పాటు చేస్తాము. ఇటు 20 ఎకరాల 24 గుంటల్లో 14 ఎకరాల 20 గుంటల ల్యాండ్ మేము ఆల్రెడీ అగ్రికల్చర్ ల్యాండ్ కింద లీజుకు టెండర్ ద్వారా ఇచ్చాము. మిగతా ల్యాండ్ మా టెంపుల్ ప్రిమిసెస్లో ఉంది. మరి కబ్జా అయిన విషయం నా దృష్టికి రాలేదు. తదుపరి ఏదైనా ఉంటే తెలియజేస్తాను.